గత కొద్ది రోజులుగా ఏదైతే 16వ తారీఖున శెట్టిబలిజ వన సమారాధనలో నేను చేసిన వ్యాఖ్యలకి మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ గారు స్పందిస్తూ, మరి నేను చర్చకి సిద్ధం, మీరు రాగలుగుతారా అని వ్యాఖ్య చేయడం జరిగింది. అయితే నేను సూటిగా అడిగిన ప్రశ్నలకి దేనికి జవాబు చెప్పకుండా ఎక్కడో 1960 నుంచి 97 నుంచి ఏదో చరిత్ర చెప్పుకుంటూ వస్తూ నేను అడిగిన ప్రశ్నల్ని పక్కదావ పట్టిస్తూ ఏవో సమాధానం చెప్పాడు ఆయన. మళ్ళీ మీడియా ముఖంగా ఆయన ఖచ్చితంగా 3 ప్రశ్నలు అడుగుతా ఉన్నాను. మీరు 2023లో ఒక మెమో తీసుకుని వచ్చారు. ఆ మెమో కేవలం గౌడ్గా పెడుతూ పేరు బ్రాకెట్లో శెట్టిబలిజ ఈడిగా అని చెప్పి ఉపకులాలుగా చేర్చాలనేది ఆ మెమో. ఆ మెమో మీ టైంలో ఇచ్చారు. అధికారులు ఇచ్చారు నాకు తెలియదు అంటానికి సిగ్గుండాలి. మీరు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉంటూ నాకు తెలియదు అధికారులు ఇచ్చారంటే అది మీ చేతకానితనం కింద ఉంటుంది. అయితే 1997లో గౌతు లచ్చన్న గారు జీవో 16 తీసుకుని వచ్చారు తెలుగుదేశం ప్రభుత్వంలో. అది మీరు చెప్పేదంటే మాకు తెలుసు. దాన్ని ఏదైతే గీత ఉపకులాలు ఉన్నాయో ఐదింటిని ఒక గొడుగు కింద చేర్చారు, తెలుగుదేశం ప్రభుత్వంలోనే చేర్చారు. తరతరాలుగా వస్తుంది. 2018లో కూడా రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అటు శెట్టిబలిజల్ని ఓసీల్లోకి హైదరాబాద్లో కలపడం జరిగింది. దాని మీద అనేక ఉద్యమాలు అవి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రం విషయం వచ్చేటప్పటికి మళ్ళీ ఈ రాష్ట్రం విడిన తర్వాత శెట్టిబలిజల సంఖ్యాపరంగా ఎక్కువగా ఉండటం వల్ల 2018లో తెలుగుదేశం ప్రభుత్వం శెట్టిబలిజ గౌడ శ్రీసేన యాత అని ఒక కార్పొరేషన్ పెట్టి దానికి ఒక చైర్మన్ కూడా నియమించడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రత్యేక కార్పొరేషన్లు పెట్టారు. ఇటు శెట్టిబలిజ కార్పొరేషన్ అని, గౌడ్ కార్పొరేషన్ అని మీరు విడదీయటం జరిగింది. తర్వాత దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఆమోద చేసి దా రకంగానే కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వడం జరిగింది. అయితే మీరు మెమో తీసుకురావాల్సిన పనే వచ్చింది అని అడుగుతా ఉన్నాం ఫస్ట్ ప్రశ్న. అలాగే రెండో ప్రశ్నగా మీరు గీత ఉపకులాలకు చెందిన వ్యక్తి, అలాగే జోగి రమేష్ కూడా. అయితే మీరు ఈ గీత ఉపకులాలకు చేసింది ఏంటి?
చేనేత కార్మికులకి సంవత్సరానికి చేనేత చేయూతను ఒక పథకం రిలీజ్ చేయటం, అదేవిధంగా మత్స్యకార భరోసా అనేది కూడా వాళ్ళకి ఆసరాగా నిలబడటం కానీ, అలాగే నాయి బ్రాహ్మణులకి కరెంటు ఉచితంగా ఇవ్వటం కానీ జరిగింది. అయితే గీత ఉపకులాలని మీరు పూర్తిగా విస్మరించారు. మీరు ఏం చేయగలిగారని సూటిగా అడుగుతా ఉన్నాను, మీరు చెప్పాల్సి ఉంది. మీ 5 ఏళ్ల పాలనలో గీత ఉపకులాలను పట్టించుకున్న వైనమే ఉందా? కేవలం మీరు ఈ వేషధారణ తప్ప మీరు చేసింది ఏం లేదు. కులానికి మీరు ఏం చేస్తే ఏం చేశారనేది మీరు చెప్పాల్సి ఉంది. కనీసం కరోనా టైంలో కూడా మీరు ఆదుకోలేని వైనం పూర్తిగా విస్మరించారు. అందులో ఏ విధమైన సందేహం లేదు. ఎందుకు విస్మరించవలసిన పరిస్థితి వచ్చిందనేది మీరు చెప్పాల్సింది ఉంది. అయితే దొమ్మేటి వెంకటరెడ్డి గారు శెట్టిబలిజ జాతిపిత. ఆయన శెట్టిబలిజాన్ని నామకరణం చేసి శెట్టిబలిజలందరికీ ఒక గౌరవం తెచ్చారని భావిస్తూ, ఆయన జాతిపితగా భావిస్తూ తరతరాల నుంచి నడుస్తూ ఉంది. శెట్టిబలిజల ఔన్నత్యం పాడైంది అని మీరే ఉద్యమాలు చేశారు. వెను వెంటనే నేను పూర్తిగా బాధ్యత తీసుకుంటాను, మీరు కంగారు పడకండి అని అందరికీ భరోసా ఇచ్చి మరి మొన్న నెల రోజుల క్రితమే, 2 నెలల క్రితమే ఓ జీవో కూడా పాస్ చేయడం జరిగింది. ఏ కులం ఔన్నత్యం పాడవకూడదు, తరతరాల నుంచి ఏ పేరు అయితే వస్తుందో ఆ పేరు పెట్టుకునే పిలవమని. ఈ మెమో ఎందుకు ఇచ్చారు? కులానికి మీరు ఏమీ చేయలేకపోవడానికి గల కారణాలు ఏంటి? పూర్తిగా గీత కులాలను మరి పట్టించుకోనమని. అయితే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన వెంటనే గీత కులాలకి ఆర్థికంగా భరోసానిస్తూ ఈ లిక్కర్ లైసెన్సులు కానీ అలాగే బార్ లైసెన్స్ కానీ 10% ఇవ్వడం జరిగింది. అలాగే ఫీజు విషయంలో కూడా రాయితీ కూడా 50% ఇవ్వడం జరిగింది. అలాగే మీరు మీ ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ లోన్లనే తీసేయడం జరిగింది. మరి అందులో అధిక సంఖ్యలో ఉన్న శెట్టిబలిజలు మరి ఎక్కడ బీసీ కార్పొరేషన్ లోన్ లేకుండా మరి చాలా ఇబ్బందులు పడ్డారు. మేము అతి త్వరలో బీసీ కార్పొరేషన్ లోన్లు కూడా ఇస్తా ఉన్నాం.